కొట్టేటప్పుడు కొట్టండి.
మిత్రులారా, గత 4 రోజుల నుంచి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కర్రెగుట్టల ప్రాంతంలో పెద్ద ఎత్తున సైనిక బలగాలు దించి ఆదివాసులపైన మావోయిస్టులపైన యుద్ధం ప్రకటించి పైనుంచి విమానాల్లో నుంచి బాంబులేస్తూ అనేక మంది చనిపోయారనే వార్తలు వస్తున్నాయి. మొత్తం అది 70 కిలోమీటర్ల విస్తారం కలిగినటువంటి ప్రాంతంగా చెబుతూ ఉన్నారు. అలాంటి విశాలమైన ప్రాంతంలో భారీ ఎత్తున బాంబింగ్ చేస్తూ పక్క దేశం మీద దాడి చేసినట్లుగా ఈ దేశంలో ఉన్న ప్రజలపైన దాడులు చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని మేము ముందుగా ఖండిస్తున్నాము. ఇటీవల హైదరాబాదులో పీస్ కమిటీ అనేది ఒకటి ఫామ్ అయింది. దేశంలో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరిపి శాంతియుత వాతావరణం ఈ దేశంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి పీస్ కమిటీ ప్రకటించింది. దానికి మావోయిస్ట్ పార్టీ స్పందిస్తూ మేము చర్చలకు సిద్ధమేను, శాంతియుత వాతావరణానికి సిద్ధమేను, కనీసం ఒక నెల రోజులు కాల్పుల విరమణ ప్రకటించి పూర్తి స్థాయిలో చర్చలు జరుపుదామని చెప్పేసి ప్రకటించారు. అయితే ప్రభుత్వం అనేటువంటిది ఛత్తీస్గఢ్ హోంమంత్రి చర్చలకు సిద్ధమే అంటూ కొన్ని కండిషన్లు పెట్టాడు. మధ్యవర్తులు ఏమంటున్నారంటే ఎలాంటి కండిషన్లు లేకుండా ఇరువైపులా కాల్పుల విరమణ ప్రకటించి ఆదివాసీల ప్రాణహాని జరగకుండా, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో వనరుల దోపిడీని అడ్డుకుంటున్నారనే పేరుతోటి ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించి ప్రజల సమస్యల మీద చర్చలు జరపాలని చెప్పేసి ప్రధానంగా మేధావులు అందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆ వైపు చర్యలు తీసుకోకుండా ఎంతకాడికి 2026 మార్చి 31 నాటికి నిర్మూలిస్తామనే పద్ధతుల్లో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో దాడులు చేస్తూ హింసాకాండని ప్రచరిల్లే చేయటం, ప్రజాభిప్రాయాన్ని రాజ్యాంగాన్ని పట్టించుకోకపోవటం అనేది చాలా దుర్మార్గం. తక్షణమే చర్చలు జరపాలి, శాంతియుత వాతావరణం ఏర్పాటు చేయాలి. భారతదేశంలో ప్రధానంగా మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసుల ప్రాంతంలోనే వనరులు ఎక్కువగా ఉన్నవి. భావితరాలకు ఆ వనరులు కాపాడుకోవాలన్నా కేవలం ఆదివాసుల పాత్రే కాదు, భారత ప్రజల పాత్ర కూడా ఉంది. అందువల్ల ఆ వనరులు కాపాడటం కోసం ఆదివాసులు చేసే పోరాటానికి అందరం మద్దతుగా ఉండాలి. ఈ క్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక రేపు ఉదయం 11 గంటలకు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఈ విషయాల మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ ప్రాంత మేధావులు, కొంతమంది గతంలో రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా పాల్గొంటారు. దీన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం సమస్యల్ని శాంతియుతంగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలి, కానీ హింస అనేది సరైన పద్ధతి కాదు. ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో కాశ్మీర్లో కూడా ఇటీవల జరిగిన మారణకాండలో కూడా అది మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఎక్కడైనా సరే ఇలాంటి ఘటనలు జరగడానికి కారణం ప్రభుత్వ భద్రతా వైఫల్యమే. సరిహద్దులు కాపాడాల్సిన సైనిక బలగాలను తీసుకొచ్చి మధ్య భారతంలో పెట్టారు. కాశ్మీర్ ప్రాంతంలో ఎలాంటి భద్రత టూరిస్టులకు లేకుండా చేయడం అనేటువంటిది కూడా చాలా దుర్మార్గమైనటువంటిది. ప్రభుత్వం అలాంటి విధానాలు మానుకోవాలి. టూరిస్టులు కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే అనేక మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ భద్రతా చర్యలు అనేది ప్రభుత్వం తీసుకోవాలి. మధ్య భారతంలో ఉన్నటువంటి సైనిక బలగాలను విత్డ్రా చేసుకొని దేశ సరిహద్దులో వాళ్ళు ఉండాల్సిన ప్లేస్లో ఉంచాల్సిన అవసరం ఉన్నదని మేము భావిస్తూ ఉన్నాము. ఈ క్రమంలో శాంతి నెలకొల్పడం కోసం దేశంలో ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలన్నిటితో చర్చలు జరుపుతున్నట్లుగానే మావోయిస్ట్ పార్టీతో కూడా చర్చలు జరపాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.